హాయ్ అండి, ఇది నా తెలంగాణ మూమెంట్కి సంబంధించిన రివిజన్ నోట్స్ అన్నమాట. తెలంగాణ మూమెంట్ గ్రూప్ టూలో పేపర్ ఫోర్ టోటల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండ్ ఎక్కువ స్కోరింగ్ వచ్చే టాపిక్ అనమాట. సో దీనికి సంబంధించి రివిజన్ నోట్స్ ఇది. తెలంగాణ మూమెంట్లో మార్చ్ మంత్లో ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ ఒక పాయింట్లో డేట్ వైజ్గా రాసుకోవడం జరిగింది. అండ్ ఏప్రిల్ మంత్లో జరిగినటువంటి ఇంపార్టెంట్ ఏంటి అని ఒక పాయింట్లో కొన్ని వేసిన కమిటీలు, ఆ కమిటీలు ఎందుకు వేయడం జరిగింది, సో రీజన్ ఏంటి, మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో రాసుకుంటే ఈజీగా ఉంటుంది. ఎగ్జామ్కి ఎగ్జామ్ ఉన్నప్పుడు రివిజన్ పర్పస్లో చాలా యూస్ఫుల్ అవుతుంది. So revision notes, short notes అనేది చాలా ఇంపార్టెంట్. ఏ సబ్జెక్ట్ చదివినా కూడా షార్ట్ నోట్స్ మాత్రం ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఎగ్జామ్ టైంలో రివిజన్ అన్నప్పుడు మళ్ళీ బుక్ మొత్తం ఓపెన్ చేస్తే కొంచెము అంత ఈజీగా రివిజన్ అనేది అవ్వదు. షార్ట్ నోట్స్ ఉంటే మనకి ఇంకా క్విక్గా రివిజన్ అనేది అయిపోతుంది అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో షార్ట్ నోట్స్ అనేది రాసుకోవడం కంపల్సరీనా అంటే కంపల్సరీనే అని గుర్తుంచుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.